జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈరోజు తిరుప్పావైలో 14వ పాసురం. உங்கள் புதைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர் வாயு நஜகிந்த ஆம்பல் வாய் கூம்பினகான் செங்கல் புடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார். எங்களை முன்னம் எழுப்புவான் வாயு பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கழு சக்கரமேந்தும் ததக்கையன் பங்கைய கண்ணானை పాడేలోరెంబావాయ్. ఈ పాసురం యొక్క భావం. ఈ పాసురములో ఆండాళ తల్లి 9వ గోపికను నిద్రలేపుతూ, ఓ నిచ్చలి, మీ ఇంటి పెరట్లోని తోటలో ఉన్న బావిలో ఎర్ర కలువలు వికసించాయి, తెల్ల కలువలు ముడుచుకున్నాయి. సూర్యోదయం అయ్యిందని తెలియడానికి ఇంతకన్నా తార్కాణం నీకు కావాలమ్మా? కాషాయ వస్త్రాలు ధరించిన సన్యాసులు తమ దంతాలను శుభ్రం చేసుకుని ఆలయ తలుపులు తెరిచి శంఖానాదం చేయడానికి వెళుతున్నారు. మేమందరం నిద్రలేకముందే వచ్చి మిమ్మల్ని మేల్కొల్పుతాను అని గొప్పలు చెప్పిన దానివి ఇప్పుడు ఇంకా నిద్రిస్తున్నావా? మాటలు నేర్చిన దానా, సిగ్గు విడిచి త్వరగా మేల్కొను. శంకుచక్రాలు ధరించిన వాడు, పద్మం వంటి కన్నులు కలవాడు అయిన ఆ శ్రీకృష్ణుని కీర్తించడానికి త్వరగా రావమ్మా, మేల్కొనవమ్మా. ఈ పాసురములో ముఖ్య పదాల అర్థాలు. పుళ్ళైక్కడై ఇంటి వెనుక వైపు అనగా పెరడు, వావియుళ్ బావిలో, సెంగళు నీర్ ఎర్ర కలువల పూలు సూర్యుడిని చూసి వికసించేవి, ఆంబల్ తెల్ల కలువలు చంద్రుడిని చూసి వికసించేవి, సూర్యోదయానికి ముడుచుకుంటాయి. సెంగల్పొడిక్కూరై కాషాయ వస్త్రాలు ధరించినవాడు, తడక్కయ్యన్ పెద్దవైన హస్తముల కలవాడు, పంగయక్కన్నానై పద్మముల వంటి కన్నుల కలవాడు పుండరీకాక్షుడు. ఈ పాసురం యొక్క విశిష్టార్థం. ఈ పాసురములో భక్తి మార్గంలో చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన ఉండాలి అనే విషయాన్ని ఆండాళ తల్లి గుర్తు చేస్తున్నారు. భగవంతుని సేవలో ఆలస్యం చేయకూడదని, ఇంద్రియాలను జయించిన జ్ఞానులైన సన్యాసులు అప్పుడే తమ పనులు మొదలుపెట్టారని చెబుతూ మనల్ని ఈ పాసురం ద్వారా మేలుకొల్పుతున్నారు. జై శ్రీమన్.